నమస్తే, welcome to Fatafat party. ఇక డీటెయిల్స్ చూస్తే అమెరికా ఎన్నికల్లో ఓడిపోతే మళ్లీ పోటీ చేయనున్న ట్రంప్. శ్రీలంక కొత్త అధ్యక్షుడు ప్రమాణం చేసిన దిశానాయకే, ప్రయోగంలో పేలిన చైనా రాకెట్. ఇబ్రహీం రైసీ మరణానికి పేజర్ పేలుడే కారణమని అనుమానం వ్యక్తం చేసిన Iran M P, Hamas chief Sinwar ఇక లేనట్టే. ఇరాన్ బొగ్గుగనిలో పేలుడు, ముప్పై ఎనిమిది మంది మృతి. ఇలాంటి వార్తలను ఇంటర్నేషనల్ న్యూస్లో చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచిన మాజీ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. నవంబర్ ఐదున జరగబోయే ఎన్నికల్లో ఓడిపోతే రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్లీ పోటీ చేయబోనని ట్రంప్ ప్రకటించారు. ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. ఇప్పుడు విజయం సాధిస్తే దాని వెనుక ముగ్గురు కీలక పాత్ర ఉంటుందన్నారు. Kennedy junior, Elon Musk, Tulsi గాబర్డ్కు చాలా విషయాలపై అవగాహన ఉందన్నారు. ఆరోగ్యం, పర్యావరణంపై కెనడీ వర్క్ చేస్తారని, దేశంలోని చెత్తను తొలగించడంలో మస్క్ కీలక పాత్ర పోషిస్తారని, పరిపాలనలో తులసికి అనుభవం ఉందన్నారు. మేము వచ్చిన పన్నెండు నెలల్లోనే ఇంధనం ధరలను యాభై శాతానికి తగ్గించేందుకు ప్రయత్నిస్తామన్నారు. లెబనాన్లో ఇటీవల వరుసగా పేజర్లు, వాకిటాకీలు పేలుతున్న నేపథ్యంలో ఇరాన్ ఎంపీ కీలక వ్యాఖ్యలు చేశారు. మే నెలలో అప్పటి ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రాహిం రైసీ హెలికాప్టర్ ప్రమాద ఘటనను పేజర్ల పేలుళ్లతో ముడిపెట్టారు. రైసీ కూడా పేజర్ వినియోగించేవారని వెల్లడించారు. అది పేలిపోవడంతో వల్లే హెలికాప్టర్ కూలిపోయి ఉండొచ్చని ఇరాన్ ఎంపీ ఒకరు అనుమానం వ్యక్తం చేశారు. లెబనాన్లో సెప్టెంబర్ పదహారు, పదిహేడు తేదీలో వరుసగా పేజర్లు, వాకిటాకీలు పేలిపోయాయి. ఈ ఘటనలో ముప్పై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా వేలాది మంది గాయపడ్డారు. దీంతో పేజర్ల వినియోగం చర్చనీయాంశమైంది. ఈ క్రమంలోనే రైసీ పేజర్ వినియోగిస్తున్న ఫోటో ఒకటి నెట్టింట వైరల్ గా మారింది. తాజాగా ఇరాన్ ఎంపీ వ్యాఖ్యలతో మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. చైనాకు చెందిన డస్ బ్లూ ఏరోస్పేస్ సంస్థ రాకెట్ ల్యాండింగ్ కోసం చేసిన ప్రయోగం విఫలమైంది. ఆ సంస్థ అభివృద్ధి చేసిన నెబులా వన్ రాకెట్ కు వర్టికల్ టేకాఫ్, వర్టికల్ ల్యాండింగ్ పరీక్షలు నిర్వహించింది. మొత్తం పదకొండు లక్ష్యాలను వీటిని నిర్వహించగా వాటిలో పది విజయవంతమయ్యాయి. కానీ ఒకటి మాత్రం ల్యాండింగ్ లో మాత్రం విఫలమైంది. తొలుత విజయవంతంగా గాల్లోకి ప్రయాణించిన రాకెట్ ల్యాండింగ్ ఫేజ్ లో మాత్రం తడబడింది. నేలలో దిగడానికి కొన్ని క్షణాల ముందు అదుపు తప్పి పేలుడు సంభవించింది. తమ ప్రయోగంలో అత్యధిక భాగం సఫలమైందని డబ్ల్యూ సంస్థ పేర్కొంది. దీనికి సంబంధించిన డ్రోన్ దృశ్యాలను కూడా విడుదల చేసింది. తాజాగా ఈ ప్రయోగానికి సంబంధించి డేటాను తాము విశ్లేషిస్తున్నామని ఆ సంస్థ పేర్కొంది. తాజాగా ప్రయోగించిన రాకెట్లో కిరోసిన్ ఇంధనంగా వాడినట్లు డీప్ బ్లూ వెల్లడించింది. దీంతో పాటు మీథేన్, లిక్విడ్ ఆక్సిజన్ వినియోగంపైన ఈ సంస్థ ప్రయోగాలు చేస్తుంది. రాకెట్ తయారీ ఖర్చును గణనీయంగా తగ్గించడానికి ఉపయోగపడదని పేర్కొంది. శ్రీలంక నూతన అధ్యక్షుడిగా అనురా కుమార్ దిశానాయకే ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి సచివాలయంలో ప్రధాన న్యాయమూర్తి జయంత జయసూర్య ఆయనతో ప్రమాణం చేయించారు. కాగా శ్రీలంకకు అనురా కుమార్ దిశానాయకే తొమ్మిదో అధ్యక్షుడిగా ప్రమాణం చేశారు. గత ఎన్నికల్లో కేవలం మూడు ఓట్ల మూడు శాతం ఓట్లతో మాత్రమే ఆయన సాధించారు. అయితే ఈ ఎన్నికల్లో మార్పు, అవినీతి వ్యతిరేకత, సమాజ నిర్మాణం వంటి నినాదాలతో విస్తృతంగా ప్రచారం చేసి అపూర్వ జనాదరణ పొందారు. ఎన్నికల్లో ప్రసంగాల్లో గత పాలకుల అవినీతి, వైఫల్యాన్ని ఎత్తిచూపుతూనే జవాబుదారీతనం ప్రాముఖ్యత ప్రజలకు వివరించారు. శ్రీలంక ఆర్థిక సంక్షోభం, రాజపక్షే రాజీనామా వంటి పరిణామాలతో ఏర్పడిన నాయకత్వ శూన్యత ప్రజల్లో నిరుత్సాహం కమ్ముకుని కొన్ని పరిస్థితుల్లో వ్యవస్థలో మార్పు రావాలని కోరుకుంటున్నట్లు యువతను అవినీతి వ్యతిరేక వైఖరితో ఆకట్టుకున్నారు. అదేవిధంగా అవినీతిపై పోరాటమే ప్రచారాస్త్రంగా చేసుకుని నలభై రెండు పాయింట్ మూడు ఒకటి శాతం ఓట్లు సాధించి సమీప ప్రత్యర్థి సాజిద్ ప్రేమదాసే సమాఘే జన వేలేగంపై సంచలన విజయం సాధించారు. శ్రీలంక అధ్యక్ష ఎన్నికల పోలింగ్ శనివారం జరగగా ఆదివారం ఓట్ల లెక్కింపు చేపట్టారు. మొదటి తొలి ప్రాధాన్య ఓట్లను లెక్కించినప్పటి నుంచి అందులో విజయం అవసరమైన యాభై శాతానికి పైగా ఓట్లు ఏ అభ్యర్థికి రాలేదు. దీంతో గెలుపు నిర్ధారించేందుకు రెండో రౌండ్ కౌంటింగ్ చేపట్టారు. ఇందులో కుమార దీపసాయికే విజయం సాధించారు. అమెరికా పర్యటనలో ఉన్న భారత ప్రధాని మోడీ దిగ్గజ టెక్ కంపెనీ సీఈఓలతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. Google C E O Sundar Pichai, Adobe C E O executive officer Shantanu Narayen, Nvidia C E O Jensen Huang సహా పదిహేను కంపెనీల సీఈఓలు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన ఫోటోను ప్రధాని మోడీ తన ఎక్స్ ఖాతాలో పంచుకున్నారు. సీఈఓలతో ఫలప్రదమైన చర్చలు జరిగాయని, టెక్నాలజీ, ఇన్నోవేషన్ల అంశాల గురించి చర్చించామని తెలిపారు. ఈ సమావేశంలో సుందర్ పిచై మాట్లాడుతూ భారత్ను మార్చడంపై ప్రధాని మోడీ దృష్టి సారించారు. ఇది డిజిటల్ ఇండియా విజన్, భారత్లోనే తయారీ, డిజైన్ ఉండాలని ఆయన మమ్మల్ని అడిగారు. ఇప్పుడు మా పిక్సెల్స్ ఫోన్లను భారత్లో తయారు చేయడం గర్వంగా ఉంది. ఏఐతో భారత ప్రజలకు లభించే ప్రయోజనాల గురించి మోడీ ఆలోచిస్తున్నారంటూ ఈ సరికొత్త సంకేతాలను విద్యా, వైద్యం, వ్యవసాయం వంటి రంగాల్లో ఉపయోగించేలా ఆలోచించాలని ఆయన మాకు సవాల్ విసిరారంటూ తెలిపారు. భారత్లో ఏఐ మరింత విస్తరించేలా తాము మరింత ముందుకు వెళుతున్నామని మోడీ స్పష్టమైన విజన్తో ఆలోచన చేస్తున్నారని పీచే అన్నారు. హమాస్ చీఫ్ యహ్యా సిన్వార్ మృతి చెందినట్లు ఇజ్రాయెల్ దళాలు అనుమానిస్తున్నాయి. సుదీర్ఘకాలంగా అతడి కదలిక లేకపోవడంతో ఆ దేశ భద్రతా దళాలు అతడు సజీవంగా లేడన్న భావనకు వచ్చాయి. కానీ వాదన బలపరిచే ఆధారాలు ఏమీ లేవు. ఇజ్రాయెల్లోని పలు మీడియా సంస్థలు మాత్రం సిన్వార్ చనిపోయినట్లు కథనాలు ప్రచురిస్తున్నాయి. అయితే ఇజ్రాయెల్ మిలిటరీ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ కూడా ఒకవేళ సిన్వార్ చనిపోతే ఇప్పటి వరకు బలపరిచే ఎటువంటి ఆధారాలు తమకు లభించలేదని చెబుతున్నారు. ఇటీవల కాలంలో హమాస్ భద్రంగా కట్టుదిట్టంగా ఏర్పాటు చేసుకున్న సొరంగాల వ్యవస్థను ఇజ్రాయెల్ తీవ్రంగా దెబ్బతీసింది. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ కమాండర్ల ధైర్యాన్ని దెబ్బతీసి లొంగదీసుకోవడానికి ఈ ప్రచారాన్ని తెరపైకి తెచ్చి ఉండవచ్చని అనుమానాలు ఉన్నాయి. ఇరాన్ బుగ్గంలో జరిగిన పేలుడు ఘటనలో ముప్పై ఎనిమిది మంది మృతి చెందారు. మరో పద్నాలుగు మంది గని కార్మికుల ఆచూకీ ఇంకా దొరకలేదు. ఇరాన్ రాజధాని టెహ్రాన్కు మూడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న బాస్ బొగ్గు గనిలో ఉన్నది. ఆదివారం అర్ధరాత్రి గనిలో పేలుడు జరిగింది. అయితే ఇప్పటి వరకు చాలా మంది మృతదేహాలను వెలికితీశారు. గనిలోని ఉన్న సమయంలో భారీగా స్మోక్ వచ్చిందని, ఆ సమయంలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా మారిందని కార్మికుడు తెలిపాడు. మీథేన్ వాయువు అకస్మాత్తుగా లీక్ అవడం వల్ల పేలుడు జరిగి జరిగి ఉంటుందని భావించారు. అయితే పేలుడుకు ముందు లీకేజ్ ఉన్నట్లు ఎటువంటి సంకేతాలు కనిపించలేదని అధికారులు వెల్లడించారు. అయితే మృతదేహాలపై ఎటువంటి బ్లాస్ట్ గాయాలేవని, వారు పేలుడుకు ముందే వాయువు వల్ల ప్రాణాలు కోల్పోయి ఉంటారని భావిస్తున్నారు. ఆ కుర్చీ ఆయనదేనన్న అతీషి, బీజేపీపై నిప్పులు చెరిగిన రాహుల్, మద్రాస్ కోర్టు తీర్పును తప్పుపట్టిన సుప్రీంకోర్టు, తోటి మంత్రితో చతుర్లు ఆడిన నితీష్ గడ్కరీ, ఇరకాటంలో పడ్డ నిర్మలమ్మ, కంగనాకు వార్నింగ్ ఇచ్చిన కాంగ్రెస్, మేము కలిసి ఉన్నామన్న శరద్ పవార్. ఇలాంటి ఆసక్తికర వార్తలు నేషనల్ న్యూస్లో చూద్దాం. ఢిల్లీ నూతన సీఎంగా అతీషి సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సమయంలో కేజ్రీవాల్ పై తనకున్న గౌరవాన్ని చాటుకున్నారు. ఆయన కోసం పక్కన కుర్చీని ఖాళీగా ఉంచి తాను వేరే సీట్లో కూర్చుని బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత మాట్లాడుతూ రామాయణంలోని ఒక సందర్భాన్ని ప్రస్తావించారు. ఆనాడు భరతుడికి ఎదురైన పరిస్థితే ప్రస్తుతం తనకు ఎదురైందన్నారు. రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు భరతుడు పాటించాల్సి వచ్చింది. సింహాసనంపై రాముడు పాదుకలు ఉంచి రాజ్యాన్ని ఏలాడు. ఇప్పుడు తాను కూడా ఈ కుర్చీ అరవింద్ కేజ్రీవాల్దేనని, నాలుగు నెలల తర్వాత జరిగే ఎన్నికల్లో ఢిల్లీకి మళ్లీ ఆయనే అధికారాన్ని చేపడతారని విశ్వసిస్తున్నట్టు తెలిపారు. అయితే తిరిగి వచ్చే వరకు ఆ కుర్చీ ఇక్కడే ఆయన కోసం ఎదురు చూస్తుందని అతీషి తెలిపారు.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బీజేపీపై మండిపడ్డారు. బీజేపీ బహుజన వ్యతిరేక వ్యతిరేకంగా ఆరోపించారు. కేంద్రం తమకు వ్యతిరేకంగా ఎన్ని ప్రచారాలు చేసినా రిజర్వేషన్లు కాపాడుకుంటామని తెలిపారు. కులగణన పేరు చెప్పడానికి ప్రధాని భయపడుతున్నారని, బహుజనుల వారి హక్కులను పొందడం బహుశా మోడీకి ఇష్టం లేదేమోనని సోషల్ మీడియా వేదికగా ఆరోపించారు. కులగణన అనేది దేశంలో రాజకీయ సమస్య మాత్రమే కాదని, వెనకబడిన వర్గాల వారికి న్యాయం చేయటమే తమ జీవిత లక్ష్యమని రాహుల్ గాంధీ వెల్లడించారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు భారీగా అప్పులు చేసి ఆ మొత్తాన్ని సోనియా గాంధీకి సమర్పిస్తున్నాయని బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ చేసిన ఆరోపణపై కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా మండిపడింది. కంగనా చేసిన ఆరోపణలు రుజువు చేయాలని, లేదంటే నిరాధార ఆరోపణ చేసేందుకు సోనియాకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది. లేని పక్షంలో పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించింది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంపై ఇటీవల తీవ్రస్థాయిలో కంగనా విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు భారీగా అప్పులు చేసి ఆ మొత్తాన్ని సోనియా గాంధీకి సమర్పిస్తున్నాయని ఆరోపించారు. ఆ డబ్బులతోనే ఎన్నికల్లో కాంగ్రెస్ ధారాళంగా ఖర్చు పెడుతుందని ఆక్షేపించారు. ఈ చర్యలతో రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోతుందని వ్యాఖ్యానించారు. ఇలా కంగనా చేసిన వ్యాఖ్యలను ఖండించిన కాంగ్రెస్ వాటిని నిరూపించాలని సవాల్ విసిరింది. చైల్డ్ పోర్నోగ్రఫీ చూడడం నేరం కాదని మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. చైల్డ్ పోర్నోగ్రఫీ చూడడం, ఆ వీడియోలను డౌన్లోడ్ చేసుకోవడం ఫోక్సో చట్టం కింద నేరమేనంటూ వెల్లడించింది. ఈ మేరకు మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పును అత్యున్నత న్యాయస్థానం పక్కన పెట్టింది. ఇలాంటి తీర్పునిచ్చే హైకోర్టు ఘోరమైన తప్పిదం చేసిందని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఇకపై కోర్టులు చైల్డ్ పోర్నోగ్రఫీ పదాన్ని ఉపయోగించవద్దని ఆదేశించింది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రసంగాల్లో చమత్కారాలు వినిపిస్తుంటాయి. తాజాగా తోటి మంత్రిని ఉద్దేశించి సరదా వ్యాఖ్యలు చేశారు. ఆ మాటలు తాజాగా నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. మహారాష్ట్రలో నాగపూర్లోని జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి తోటి మంత్రి రామ్దాస్ అథవాలేపై సరదాగా వ్యాఖ్యలు చేశారు. మా ప్రభుత్వం నాలుగోసారి అధికారంలోకి వస్తుందో లేదో చెప్పలేం, కానీ రామ్దాస్ అథవాలే మంత్రి అవుతారన్న గ్యారంటీ మాత్రం ఖచ్చితంగా ఉందన్నారు. దాంతో అక్కడ ఉన్నవారు చిరునవ్వులు చిందించారు. అప్పుడు ఆ వేదికపై అథవాలే కూడా ఉన్నారు. తోటి మంత్రిని టీజ్ చేసి జస్ట్ జోక్ చేస్తున్నా అంటూ గడ్కరీ స్పష్టత ఇచ్చారు. పని ఒత్తిడిని జయించడం గురించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. సోషల్ మీడియాలో పాటు పలు పార్టీల నేతలు ఆమె వ్యాఖ్యలను తప్పుపడుతున్నాయి. U turn and young India ఉద్యోగి మరణాన్ని ఉద్దేశిస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. దైవత్వాన్ని నమ్ముకుంటే పని ఒత్తిడిని జయించొచ్చన్నారు. విద్యా సంస్థలు దైవత్వాన్ని, ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతను బోధిస్తే పిల్లల మనోబలంతో వృద్ధిలోకి రాగలరంటూ తాను విశ్వసిస్తానని నిర్మలమ్మ పేర్కొన్నారు. కార్పొరేట్లకు ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే ఆర్థిక మంత్రి పట్టించుకుంటారని, కార్పొరేట్ శ్రమ దోపిడీకి గురైన సెబాస్టియన్ వంటి బాధలు పట్టవంటూ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఎక్స్లో పోస్ట్ చేశారు. బాధితురాలికి అండగా నిలవాల్సిందే పోయి ఆమెతో ఆమెదే తప్పన్నట్లుగా మాట్లాడడం సరికాదంటూ వ్యాఖ్యానించారు. మహారాష్ట్రలో రోడ్డు ప్రమాదం జరిగింది. అమరావతికి సమీపంలో మేలేఘాట్ దగ్గర ప్రయాణికులతో వెళుతున్న బస్సు లోయలో పడిపోయింది. ఈ ఘటనలో నలుగురు ప్రాణాలు కోల్పోగా పదుల సంఖ్యలో తీవ్రంగా గాయపడ్డారు. ప్రైవేట్ ట్రావెల్స్ కు చెందిన బస్సు ప్రయాణికులతో అమరావతి నుంచి ధరణి వైపు వెళుతుంది. ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో సెమెడో సమీపంలో భూత్ కొర ప్రాంతంలో ప్రమాదకరమైన వంపు ఉండడంతో డ్రైవర్ బస్సు నియంత్రణ కోల్పోయాడు. దీంతో బస్సు అదుపు తప్పి పైవంతు నుంచి లోయలో పడిపోయింది. ప్రమాద సమయంలో బస్సులో దాదాపు యాభై మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తుంది.
జబల్పూర్ ముంబై గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ లో రైల్లో పాము ప్రత్యక్షమైంది. బస్సులు కొడుతూ ప్రయాణికులను భయభ్రాంతులు గురిచేసింది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ నుంచి గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ముంబైకి బయలుదేరింది. మార్గ మధ్యలో కాస్రా రైల్వే స్టేషన్ సమీపిస్తున్న తరుణంలో ఏసీ కోచ్లోని జీ త్రీలో ఒకసారిగా పాము ప్రత్యక్షమైంది. అప్పర్ బెర్త్ పైన ఐరన్ రాడ్ను చుట్టుకుని బస్సులు కొడుతూ కనిపించింది. పామును చూసిన ప్రయాణికులు ఒక్కసారిగా భయంలో వణికిపోయారు. గట్టిగా కేకలు వేస్తూ వేరే కోచ్లకు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న రైల్వే అధికారులు అక్కడికి వెళ్లి పామును పట్టుకుని బయటకు వదిలిపెట్టారు. ఈ ఘటనలో ప్రయాణికులకు ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఘటనకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ తన కుటుంబంగా కలిసి ఉన్నామని ఎన్సీపీ చీఫ్ శరద్ పవార్ వెల్లడించారు. అయితే ఆయన వేరేరే పార్టీకి సారథ్యం వహిస్తున్నారని అన్నారు. ఎన్సీపీని చీలి షిండే ప్రభుత్వంలో చేరిన అజిత్ పవార్, శరద్ పవార్ తిరిగి కలవాలని వస్తున్న డిమాండ్లపై కొంకణ్ ప్రాంతంలో చీపులతో జరిగిన ఒక కార్యక్రమంలో మీడియా ప్రశ్నించింది. దీనికి సమాధానంగా కనీసం ఇంట్లో అయినా మేము కలిసే ఉన్నామని శరద్ పవార్ తెలిపారు. కాగా లోక్సభ ఎన్నికల్లో సోదరి సుప్రియా సులేపై భార్య సునేత్రి పవార్కు పోటీ దించడం పొరపాటు నిర్ణయమని అజిత్ పవార్ వ్యాఖ్యలపై సైతం స్పందించారు. అప్పుడు వేరే పార్టీలో ఉన్నాను కాబట్టి వారి పార్టీ నిర్ణయాలపై మనం ఎందుకు మాట్లాడాలంటూ శరద్ పవార్ తోసిపుచ్చారు. ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో డెంగ్యూ విజృంభిస్తుంది. గత నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ కేసులు అంతకంతకు పెరిగిపోతున్నాయి. ఈ వైరస్ కారణంగా వెస్ట్ ఇంఫాల్ జిల్లాలో ఒక మరణం కూడా సంభవించింది. సెప్టెంబర్ ఇరవై రెండు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా నాలుగు వందల నలభై ఎనిమిది డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. అందులో ఇంఫాల్ వెస్ట్లో అత్యధికంగా రెండు వందల యాభై తొమ్మిది కేసులు వెలుగు చూశాయి. ఇక ఇంఫాల్ ఈస్ట్లో నూట పదిహేడు కేసులు నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. ఈ విషయాన్ని ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సపం రంజన్ సింగ్ కూడా ధృవీకరించారు. డెంగ్యూ వ్యాప్తిని అరికట్టేందుకు అధికారులు కృషి చేస్తున్నారని తెలిపారు. డెంగ్యూ నివారణకు ఆరోగ్య శాఖ సిద్ధంగా ఉందన్నారు. ఒక వ్యక్తికి డెంగ్యూ పాజిటివ్ తేలితే అతను ఉన్న వంద మీటర్ల పరిధిలో పాసింగ్ చేస్తున్నట్లు తెలిపారు. డెంగ్యూ దరిచేరకుండా ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఇల్లందులో అధికారుల తీరుపై మండిపడ్డ మంత్రి పొంగులేటి, విద్యార్థులతో కలిసి కబడ్డీ ఆడిన మంత్రి జూపల్లి, చెరువులను సందర్శించిన మంత్రి పొన్నం, పొట్టి శ్రీరాములు పేరే పెట్టాలని ఆందోళన. ఇలాంటి వార్తలను తెలంగాణ న్యూస్లో చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పట్టణంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు Mahabubabad parliament M P Porika Balaram Naik, Yellandu M L A Koram Kanakaiah ప్రారంభించారు. అనంతరం ఇల్లందు మండలం బొజ్జాయిగూడెంలోని ఒక ఫంక్షన్ హాల్లో ఇల్లందు నియోజకవర్గ సమీక్షా సమావేశం నిర్వహించారు. వివిధ శాఖల జిల్లా నియోజకవర్గ స్థాయి నేతలతో మంత్రి పొంగులేటి సమీక్ష నిర్వహించారు. నియోజకవర్గంలో అధికారుల తీరుపై మంత్రి పొంగులేటి, ఎమ్మెల్యే కోరం కనకయ్య మండిపడ్డారు. పెండింగ్లో ఉన్న పనులను తక్షణమే పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని మినీ స్టేడియంలో ఎస్జీఎఫ్ఐ డివిజన్ స్థాయి విద్యార్థుల ఆట పోటీలను మంత్రి జూపల్లి కృష్ణారావు క్రీడా జ్యోతి వెలిగించి ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి కబడ్డీ ఆడి ఉత్తేజపరిచారు. చదువుతో పాటు ఆటలు పాటలు కొనసాగించాలని కొల్లాపూర్కు పేరు ప్రత్యేకతలు తీసుకురావాలని సూచించారు. నియోజకవర్గంలో విద్య కోసం మొదటి ప్రాధాన్యత ఇస్తున్నామని, పాఠశాలలో మౌలిక వసతులు, క్రీడా సామాగ్రి, పుస్తకాల కోసం తన నిధులన్నీ ఖర్చు చేస్తున్నట్లు ప్రకటించారు. అనంతరం విపనగండ్ల, చిన్నంభావి, పానుగల్, కోడేరు మండలాలకు చెందిన ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని శనిగరం చెరువును మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించారు. చెరువులో గంగమ్మకు పసుపు, కుంకుమ, పువ్వులు వేసి పూజలు చేశారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను ప్రజల దృష్టికి మంత్రి తీసుకువెళ్ల మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. గుట్ట నుంచి వరద నీరు గ్రామంలోకి, హాస్టల్లోకి వస్తుందని తెలిపారు. గుట్ట నుంచి వచ్చే నీటిని ప్రొక్లైన్ ద్వారా, డ్రైన్ సిస్టమ్ ద్వారా పంపించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వినాయక నిమజ్జనం ఉత్సవాల్లో భాగంగా ఎమ్మెల్యే ఇంటి ముందు కాంగ్రెస్ నాయకులు టపాసులు కాల్చడంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య ఘర్షణ, తోపులాట జరిగాయి. తమపై దాడి చేయడానికి కావాలని కాంగ్రెస్ వాళ్లు వచ్చారని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. ఘటనపై ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డితో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారు. దాడికి సంబంధించిన వివరాలను సునీత లక్ష్మారెడ్డి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. దాడికి పాల్పడిన కాంగ్రెస్ నాయకులపై పోలీసులు కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. చెస్ ఫర్ ఉమెన్ కమిషన్ ప్రపంచ చదరంగ సమైక్య సంయుక్తంగా నిర్వహించిన చదరంగ పోటీలో ఏడు ఖండాల నుంచి ఎనిమిది వందల మంది పాల్గొన్నారు. వారిలో ఎనిమిది మంది ఫైనల్కు చేరుకున్నారు. ఫైనల్ రౌండ్లో ఎనిమిది పాయింట్లు సాధించి సూర్యాపేటకు చెందిన చమ్రోలు దివ్య భవానీ ప్రథమ స్థానాన్ని దక్కించుకున్నారు. Return princess of the world of the వరల్డ్గా నిలిచారు. ఇందుకు గాను బాలికకు కోచ్గా ఒలింపియన్ బుద్ధాపెస్ట్ హంగేరీ రెండు వేల ఇరవై నాలుగులో ఘన సన్మానం లభించింది. ఈ విషయాన్ని కోచ్ అనిల్ కుమార్ ఓ ప్రకటనలో వెల్లడించారు. తెలంగాణ బిడ్డకు చదరంగంలో అంతర్జాతీయ స్థాయిలో బహుమతి రావడం ఇదే తొలిసారి అని తెలిపారు. తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరును యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ లక్డీకాపూల్లోని హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు ఆర్యవైశ్య మహాసభ ధర్నా నిర్వహించింది. కేబినెట్లో తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని హైదరాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు లక్ష్మణ్ గుప్తా డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ చేపట్టారు. హైదరాబాద్ కలెక్టరేట్ కార్యాలయం గేటు ముందు ఆందోళన చేపట్టారు. అనంతరం కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ప్రజల ఆశయాలకు అనుగుణంగానే పనిచేస్తామన్న హోంమంత్రి, రాష్ట్రం విడిపోయినప్పటికంటే జగన్ హయాంలోనే ఎక్కువ నష్టపోయామన్న మంత్రి నిమ్మల. శ్రీశైలం ఆలయంలో భారీగా ఉద్యోగుల బదిలీలు, ఒక్కరోజు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన పంతం. ఇలాంటి వార్తలను ఏపీ న్యూస్లో చూద్దాం. పాయకరావుపేట నియోజకవర్గం ప్రజలు అత్యధిక మెజార్టీతో తనను గెలిపించారని హోంమంత్రి అనిత గుర్తు చేసుకున్నారు. ప్రజల ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని వెల్లడించారు. ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయ్యాయని, వంద రోజులకు వంద రోజులు కూడా పనిచేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు అంటూ కొనియాడారు. గత ప్రభుత్వంలో వృద్ధాప్య పెన్షన్ విషయంలో నానా ఇబ్బందులు పడ్డారని, ఇప్పుడు సచివాలయంలో సిబ్బంది పెన్షన్ ఇస్తున్నారని వెల్లడించారు. ఉప ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు ఏర్పాటు చేసి రికార్డు సృష్టించారన్నారు. అతి త్వరలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తామన్నారు. అన్ని కార్యాలయాల్లోని ఫిర్యాదుల బాక్సులు ఏర్పాటు చేస్తామని, సమస్యలకు పరిష్కారం చూపిస్తామని అనిత తెలిపారు. ఏపీలో అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు ఉందని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో సమ్మర్ స్టోరేజ్ను పరిశీలించారు. హంద్రీనీవా దుస్థితికి కారణం వైసీపీ ప్రభుత్వమేనంటూ రామానాయుడు ఆరోపించారు. ఐదు శాతం పనులు కూడా పూర్తి చేయకుండానే సంపదను జగన్ ప్రభుత్వం కొల్లగొట్టేసిందన్నారు. పుంగనూరు బ్రాంచ్ కెనాల్ పనులు త్వరితగతిన పూర్తి చేస్తామని వెల్లడించారు. చంద్రబాబుపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని హామీ ఇచ్చారు. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని వెల్లడించారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన కన్నా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ పాలన వల్లే రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగిందని మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు.
శ్రీశైలం దేవస్థానంలో ఇరవై రెండు మంది ఉద్యోగులను ఇతర ఆలయాలకు బదిలీ చేస్తూ ఏపీ రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు. శ్రీశైలం దేవస్థానం నుంచి ఇద్దరు ఈఈలను, అలాగే నలుగురు ఏఈఓలను, అలానే పర్యవేక్షకులు, సీనియర్, జూనియర్ అసిస్టెంట్ల వరకు ఇరవై ఎనిమిది మందిని ఇతర ఆలయాలకు బదిలీ చేశారు. శ్రీశైలం మల్లన్న ఆలయం నుండి బదిలీలైన ఉద్యోగులు శ్రీకాళహస్తి, మహానంది, కదిరి లక్ష్మీనరసింహస్వామి, మద్దిలేటి నరసింహస్వామి ఆలయాలకు బదిలీ చేశారు. శ్రీశైలం నుండి బదిలీ అయిన ఉద్యోగులు వారికి కేటాయించిన ఆలయాలకు మరో వారం రోజుల్లో వెళ్లాలని దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే శ్రీశైలంలో ఊహించిన స్థాయిలో బదిలీలు జరగలేదని స్థానికంగా చర్చనీయాంశమైంది. కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గుడారిగుంటలో తన నివాసం దగ్గర ఒక్కరోజు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఆవేశంలో జరిగిన ఘటన తనను ఎంతో కలిచివేసిందని, ఘటన జరిగిన వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పారని తెలిపారు. ఎవరిని ఉద్దేశించి అలా ప్రస్తావించలేదని స్పష్టం చేశారు. ఎవరో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూను అపవిత్రం చేస్తే మా అధ్యక్షులు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష నేపథ్యంలో తాను చేసిన పొరపాటును సరిదిద్దుకునే ప్రయత్నంలో భాగంగా తాను ఈ దీక్ష చేపట్టినట్లు తెలిపారు. ఈ రోజు ఉదయం డాక్టర్ ఉమామహేశ్వరరావు ఇంటికి వెళ్లి మరొకసారి క్షమాపణ చెప్పి వచ్చి దీక్ష చేపట్టినట్లు తెలిపారు. తిరుమల లడ్డు ప్రసాదం అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన వేళ A P deputy C M Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. గత పాలక మండలి శ్రీవారి ఆస్తులను అమ్మే ప్రయత్నం చేస్తుందని, అనేక ప్రాంతాల్లో టీటీడీ ఆస్తులను కాజేయాలని చూశారని పవన్ ఆరోపించారు. ప్రభుత్వ ఆస్తులను తనఖా పెట్టి గత పాలకులు దేవుడు ఆస్తుల జోలికి వెళ్లకుండా ఉంటారంటూ అనుమానం వ్యక్తం చేశారు. శ్రీవారి ఆస్తుల పరిరక్షణ బాధ్యత కూటమి ప్రభుత్వాందంటూ భరోసా ఇచ్చిన ఆయన శ్రీవాణి ట్రస్ట్ నిధులపై విచారణతో పాటు దేవాదాయ శాఖ పరిధిలోని అన్ని ఆలయాలు, సత్రాల విషయంలో సమీక్ష చేయాల్సిన అవసరం ఉందన్నారు. వరద ముంపు గురైన విజయవాడ అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో మూడు వందల మంది కుటుంబాలను ఆదుకునేందుకు బాపట్ల జిల్లా చీరాలోని సెయింట్ యాన్ స్కూల్ యాజమాన్యం విద్యార్థులు ముందుకు వచ్చారు. స్కూల్ స్టాఫ్, విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతో కలెక్ట్ చేసిన మూడు లక్షల తొమ్మిది వేల రూపాయలతో వరద బాధితులకు పంచేందుకు నిత్యావసర సరుకులు, దుప్పట్లు, బెడ్షీట్లు, టవల్స్, చీరలను లారీలో విజయవాడకు తరలించారు. ఆపద సమయంలో ముందుకు వచ్చిన స్కూల్ స్టాఫ్కు, విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రిన్సిపల్ జీనా సిస్టర్కు కృతజ్ఞతలు తెలిపారు. పుష్ప టూకు మొదలైన count down, mister celebrity song విడుదల చేసిన గోపిచంద్. జానీ మాస్టర్ వివాదంపై స్పందించిన Mythri movie makers producers. Oscar బరిలో నిలిచిన భారతీయ చిత్రాలు విడుదల చేసిన ఫిలిం ఫెడరేషన్. ఈ వార్తలను సినిమా న్యూస్లో చూద్దాం. పరుచూరి వెంకటేశ్వరరావు మనవడు పరుచూరి సుదర్శన్ హీరోగా నటిస్తున్న మిస్టర్ సెలబ్రిటీ సినిమా నుంచి నీ జతగా అంటూ సాగే మెలోడీ సాంగ్ ను హీరో గోపీచంద్ రిలీజ్ చేశారు. ఆర్పీ సినిమాస్ బ్యానర్ మీద చిన్నరెడ్డయ్య, ఎన్ పాండురంగారావు ఈ మూవీని నందిని రవి కిషోర్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో వరలక్ష్మి శరత్ కుమార్, శ్రీదీక్ష, నాజర్, రఘుబాబు వంటి వారు ముఖ్య పాత్రను పోషిస్తున్నారు. ఇదివరకు మిస్టర్ సెలబ్రిటీ నుంచి రిలీజ్ చేసిన పోస్టర్, టీజర్, పాటలు ఇలా అన్నీ కూడి ఆడియన్స్ ను ఆకట్టుకుంటున్నాయి. తాజాగా మిస్టర్ సెలబ్రిటీ నుంచి ఒక మెలోడీ పాటను మరో స్టార్ గోపీచంద్ రిలీజ్ చేశారు. అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ విడుదలకు కేవలం డెబ్బై ఐదు రోజులు మాత్రమే మిగిలి ఉంది. ప్రపంచవ్యాప్తంగా Pushpa two count down start అయింది. డిసెంబర్ ఆరున ఈ సినిమాను రిలీజ్ చేయనున్నారు. అల్లు అర్జున్ కు జాతీయ అవార్డు వచ్చిన తర్వాత రిలీజ్ అవుతున్న ఈ సినిమాపై భారీగా అంచనాలు ఉన్నాయి. కౌంట్ డౌన్ మొదలు కావడంతో మరింత ఆసక్తి నెలకొంది.
జానీ మాస్టర్ వ్యవహారంపై మైత్రి మూవీస్ అధినేతలు ఒకరైన నిర్మాత రవి స్పందించారు. జానీ మాస్టర్ వ్యవహారంపై అల్లు అర్జున్పై వస్తున్న వార్తల్లో వాస్తవం లేదన్నారు. జానీ మాస్టర్ను ఇరికించాల్సినంత అవసరం అల్లు అర్జున్కు లేదని తెలిపారు. పుష్ప టూ సినిమాలో ఒక సాంగ్ జానీ మాస్టర్కి ఇవ్వాలని తాము ఎప్పుడూ నిర్ణయించామని, అయితే భవిష్యత్ పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకోమంటామని నిర్మాత రవి తెలిపారు. బొమ్మరిల్లు భాస్కర్ తాజాగా సిద్ధు జొన్నలగడ్డతో జాక్ అనే సినిమాను చేస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. సినిమా సెట్లోనే భాస్కర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. సినిమా యూనిట్ అంతా కలిసి కేక్ కట్ చేసి మొదటి దశ షూటింగ్ సాగుతుందని తెలిపారు. వచ్చే సంక్రాంతి వరకు సినిమా విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి సంబంధించిన ఆస్కార్ ఎంట్రీస్ లిస్ట్ వచ్చింది. తెలుగు నుంచి హనుమాన్, కల్కి, మంగళవారం సినిమాలకు ఆస్కార్ ఎంట్రీ లభించింది. తమిళం నుంచి ఆరు, మలయాళం నుంచి నాలుగు, హిందీ నుంచి పన్నెండు, మరాఠీ నుంచి మూడు, ఒరియా నుంచి ఒకటి, తెలుగు నుంచి మూడు, మొత్తం ఇరవై తొమ్మిది ఇండియన్ సినిమాలకు ఎంట్రీ దొరికింది. వరద బాధితులను ఆదుకునేందుకు సహాయం ప్రకటించిన సూపర్ స్టార్ మహేష్ బాబు నేడు ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షల చెక్ను మహేష్ బాబు దంపతులు అందజేశారు. జూబ్లీహిల్స్ నివాసంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చెక్ను అందజేశారు. అంతేకాదు, ఏఎంబీ మాల్ తరపున మరో పది లక్షల విరాళంను కూడా సూపర్ స్టార్ అందించారు. అదే సమయంలో సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి మంత్రి సీతక్క రాగానే మహేష్ బాబు సతీమణి మంత్రి సీతక్క దగ్గరికి వెళ్లి మీ ఫ్యాన్ అంటూ ఆమెతో ఫోటో తీయించుకున్నారు. ఆ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. శతకం కొట్టి ఫామ్లోకి వచ్చిన రిషబ్ పంత్ న్యూజిలాండ్లో జరిగిన తొలి టెస్టులో శ్రీలంక విజయం. స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. రిషబ్ పంత్ రెండేళ్ల క్రితం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో అతడికి కెరీర్ ప్రశ్నార్థకరంగా మారింది. అయితే అందరినీ ఆశ్చర్యపరుస్తూ మళ్లీ క్రికెట్లోకి వచ్చి కుదురుకున్నాడు. మునుపటి మాదిరిగానే సత్తా చాటుతున్నాడు. తాజాగా తనకి ఇష్టమైన టెస్ట్ క్రికెట్లోనూ సుదీర్ఘ విరామం తర్వాత పునరాగమనం చేశాడు. బంగ్లాదేశ్పై తొలి టెస్టులో తన శైలితో రాణించి ఈ పరీక్షను కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. బంగ్లాదేశ్తో జరిగిన తొలి టెస్టులో రిషబ్ పంత్ సెంచరీ బాదాడు. దాదాపు ఏడాదిన్నర తర్వాత సుదీర్ఘ ఫార్మేట్లోకి పునరాగమనం చేశాడు. అయితే ఆయన ఆట తీరుతో ఎలాంటి మార్పు లేదని మరోసారి నిరూపించాడు. న్యూజిలాండ్తో జరిగిన తొలి టెస్టులో శ్రీలంక విజయం సాధించింది. అరవై మూడు రన్స్ తేడాతో గాలి టెస్టులో విక్టరీ కొట్టింది. లంక స్పిన్నర్ ప్రభాత్ జయసూర్య రెండో ఇన్నింగ్స్లో కీలకమైన ఐదు వికెట్లు తీసి కివీస్ను దెబ్బతీశాడు. రెండు వందల డెబ్బై ఐదు పరుగులు టార్గెట్తో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన కివీస్ కేవలం రెండు వందల పదకొండు పరుగులకి ఆలౌట్ అయింది. ఐదో రోజు ఆట ప్రారంభమైన పదిహేను నిమిషాల్లోని చివరి రెండో వికెట్లను న్యూజిలాండ్ కోల్పోయింది. రచిన్ రవీంద్ర ఒంటరి పోరాటం చేసి తొంభై రెండు రన్స్ చేశాడు. లంక బౌలర్లకు కివీస్ బ్యాటర్లు పరుగులు రాబడ్డంలో తడబడ్డంతో ఓటమిపాలైంది. ఉల్లి ధరలకు చెక్ పెట్టిన కేంద్రం, లాభాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్లు. బిజినెస్ న్యూస్ చూద్దాం. దేశంలో ఉల్లి ధరలు నియంత్రించడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇదివరకే సేకరించి ముందస్తుగా నిల్వ ఉంచిన స్టాక్ను హోల్సేల్ మార్కెట్లోకి విడుదల చేయాలని నిర్ణయించింది. ఉల్లి ఎగుమతులపై ఆంక్షలు తొలగించిన నేపథ్యంలో దేశీయంగా ఉల్లి రీటైల్ ధరలు పెరుగుతుండటంతో కేంద్రం చర్యలు చేపట్టింది. ఢిల్లీలో పాటు మరికొన్ని ప్రధాన నగరాల్లోని హోల్సేల్ మార్కెట్లోకి బఫర్ స్టాక్ను విడుదల చేయాలని నిర్ణయించినట్లు వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ కార్యదర్శి నిధి ఖరే సోమవారం పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా రాయితీ ఉల్లిని రీటైల్గా విక్రయించే ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు. దేశంగా ఉల్లి రైతులకు మెరుగైన ధర దక్కాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంది.
దేశీయ స్టాక్ మార్కెట్ల సూచీలు మరోసారి లాభాల్లో ముగిసే. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు, విదేశీ మదుపర్ల కొనుగోళ్లతో సూచీలు వరుసగా రెండో రోజు లాభపడ్డాయి. గరిష్టాల వద్ద సూచీలకు కాస్త అమ్మకాల ఒత్తిడి ఎదురైనప్పటికీ రికార్డు గరిష్టాల వద్ద ముగియడం గమనార్హం. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ ఐదు ఐదుగా స్థిరపడింది.